కష్ట జీవులకు అండగా నిలిచేది కమ్యూనిస్టులే అని, నూతన సంవత్సరంలో ప్రజలకు అండగా మరిన్ని పోరాటాలు నిర్వహించాలని కోరుతూ సిపిఎం నాయకత్వానికి శుభాకాంక్షలు తెలియజేసిన ప్రజలు. సంవత్సరాన కొత్త ఉద్యమాలకు స్వాగతం పలుకుతూ బుధవారపేట 15వ వార్డ్ పార్టీ సభ్యులు బుధవారం నాయకులకు శుభాకాంక్షలు తెలిపారు. 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు ఎండి గఫూర్, అలాగే సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి D Ghouse Desai, CPM party old city కార్యదర్శి ఎం రాజశేఖర్ను బుధవారపేట 15వ వార్డు శాఖ సభ్యులు, సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు కె రామకృష్ణ, సిపిఎం పార్టీ నగర నాయకులు G Ramesh Babu, S Samel, B Maddileti, are Anjaneyulu, చిన్నాబులు కలిసి శుభాకాంక్షలు తెలిపారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, ఎండి ఆనంద్ బాబు, జిల్లా కమిటీ సభ్యులు గురుశేఖర్లను గుట్టపాడు రామకృష్ణ, ఎన్ చక్రపాణి, సోమన్నలు పూలమాలలు వేసి, బొకేలు ఇచ్చి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఏపీ వేర్ హౌస్ హమాలీ యూనియన్ కార్మికులు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని సిఐటియు న్యూ సిటీ అధ్యక్షులు ఆర్ నరసింహులను కార్మికులు పూలమాలలు వేసి శుభాకాంక్షలు తెలిపారు.